పెళ్ళయిన తర్వాత మగవాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్ నుంచి, తెలిసిన వాళ్ళ నుంచి వచ్చే ప్రధానమైన సమస్య ఏంటంటే, పెళ్ళవక ముందు వీడు కింగ్లా ఉండేవాడు, వాడు వస్తున్నాడంటే ఫుల్లాగా అందరూ భయపడిపోయేవాళ్ళు. ఇప్పుడు వాడి భార్య మాట జవ దాటితే వాడికి ఫుడ్ ఉండదు, బెడ్ ఉండదు. వాళ్ళ భార్య చిటికిన వేలి మీద ఆడిస్తూ ఉంటుంది. వాళ్ళ భార్య అంటే గజగజలాడిపోతూ ఉంటాడు. ఇలా రకరకాలైన పేర్లు పెట్టుకొని వాడిని మాటలతో హింసిస్తూ ఉంటారు. అలాగే ఒక పెళ్ళైన ఒక మగ ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ నుంచి అదే మాటలు ఫేస్ చేసి, ఏమైనా సరే ఇంటికెళ్ళి మళ్ళా నేను పెళ్ళవక ముందు ఉన్న నా మగతనం ఏంటో నిరూపించుకోవాలి అని చెప్పి వాళ్ళ భార్యతో ఒక విషయం మీద బాగా డిస్కషన్ పెట్టుకొని నా మాటే నెగ్గాలని అంటూ ఉంటే, ఆవిడది మంచిది కాదండి, దానివల్ల తనకు ప్రమాదం వస్తుంది చెప్పినా సరే నువ్వు నా మాట వినాల్సిందే అని చెప్పి పనిగట్టుకొని వాదిస్తూ ఉంటే ఆవిడ ఒప్పుకోదు. ఆ కారణంగా ఇద్దరు గొడవ పడి మాట్లాడుకుంటూ మానేస్తారు. ఆ మగాయనికి తర్వాత రోజు క్యాంప్ వెళ్ళవలసిన ఒక పరిస్థితి వచ్చినప్పుడు ప్రొద్దున్న ఐదు గంటలకు లెగాలి. ఏం చేయాలని ఆలోచించి అలారం పెట్టుకుంటాడు. ఎందుకైనా మంచిది, ఒకవేళ మిస్ అయిపోతానేమోనని చెప్పి ఒక లెటర్ మీద, ఒక పేపర్ మీద ప్రొద్దున్నే ఐదు గంటలకు నేను క్యాంపుకి వెళ్ళాలి, నాలుగు గంటలకల్లా నేను లేపని ఒక పేపర్ మీద రాసి వాళ్ళ ఆవిడ పడుకునే దిండి మీద పొట్టి పెట్టి నిద్రపోతాడు. పనులన్నీ చేసుకొని వచ్చిన వాళ్ళ భార్య ఆ లెటర్ చూసి ఇంకొక పేపర్ అదే లెటర్ మీద నాకు రేపు ఆఫీసుకు సెలవు, పది గంటల వరకు నేను నిద్రలేగను అని చెప్పి ఆ లెటర్ తీసి ఈయన తల దగ్గర పెట్టేసి ఆవిడ నిద్రపోద్ది. ఇద్దరు కలిసి తెల్లారి పొద్దున పన్నెండు గంటలు లెగుస్తారు. లెగిసిన తర్వాత వీళ్ళ ఆయన కంగారు పడిపోయి నా క్యాంపు ఇదైపోయింది, నన్ను బాస్ ఏమంటాడు అయ్యేమంటాడు కంగారు పడి టెన్షన్ పడిపోతా ఉంటే వాళ్ళ భార్య పిలిచి, ఏమండి కంగారు పడమాకండి, మీరు పడుకున్న తర్వాత రాత్రి పదకొండు గంటలకి మీ ఆఫీస్ నుంచి క్యాంప్ క్యాన్సిల్ అయింది అని చెప్పి నాకు ఫోన్ వచ్చింది. మీరు రోజు పనులు అలసిపోయి రోజు ఆలస్యంగా వస్తున్నారు, మీ హెల్త్ కూడా పాడైపోతుంది. ఈ రోజైనా సరే నాకు సెలవు, మీకు కూడా సెలవే కాబట్టి హ్యాపీగా లెగొచ్చు అని చెప్పి నేనే మిమ్మల్ని నిద్ర లేపలేదని చెప్పేటప్పటికి ఆయన హ్యాపీగా సంతోషపడి ఈ రోజు ఇంట్లో పనులేం చేయొద్దు, బయటికి వెళ్ళి ఎక్కడైనా హోటల్లో తిని సినిమాకి వెళ్దామని చెప్పి హ్యాపీగా ఇద్దరు బయలుదేరి వెళ్ళిపోతారు. My dear friends, ఎవరి మాట ఎవరు వింటున్నారు అన్న విషయాన్ని పక్కన పెట్టండి. ఎవరి మాట